ప్రతి జీవితాన్ని దీవించాలని కోరుకునే ఏకైక దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. కానీ సాతాను నీ జీవితాన్ని పాడు చేయాలని, సాతాను నీ యొక్క కుటుంబాన్ని పాడు చేయాలని, నీ యొక్క శరీరంలో అనేక రోగాలు కలుగజేసి నేను ఏ రీతిగా అయినా చంపేయాలని అనేక రీతిగా వాడు ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈ రోజున కుటుంబంలో నెమ్మది లేకపోవడం గల కారణం, మరి వ్యక్తిగత జీవితంలో శాంతి లేకపోవడానికి గల కారణం, అనేక మంది భయంకరమైన మరణకరమైన రోగాల్లోకి వెళ్ళడానికి గల కారణం, వ్యాపారాల్లో నష్టాలు, చేతి పనుల్లో నష్టాలు, ఉద్యోగాల్లో నష్టాలు. ఈ రోజున ఇవన్నీ కూడా చేస్తున్నది ఎవరంటే అపవాది. ఆ అపవాది యొక్క క్రియలను లయపరిచి దేవాది దేవుడు మీ జీవితాలను ఆశీర్వదించడానికి యేసుక్రీస్తు ప్రభువుగా మరి దేవాది దేవుడు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అపవాది ఉద్దేశాలు, అపవాది యొక్క ఆలోచనలు, అపవాది యొక్క ప్రణాళికలు, అపవాది యొక్క క్రియలు మనిషి జీవితాన్ని నాశనం చేస్తాయి, మనిషిని అంధకారంలోకి తీసుకుని వెళ్తాయి, మనిషిని నిత్య నరకానికి తీసుకుని వెళ్ళాలని అపవాది యొక్క ఆలోచనలు ఎప్పుడూ ఉంటాయి. వాడి యొక్క ఆలోచనలన్నీ రద్దు చేయడానికి, వాడి క్రియలన్నీ లయపరచడానికి, వాడి ఆలోచనల్ని తారుమారు చేసి నీ మీద ఆయన చిత్తం నెరవేర్చడానికి, నీ మీద ఉన్న ఆయన ప్రణాళికలు నెరవేర్చుకోవడానికి, నీ మీద ఆయనకున్న ప్రతి ఉద్దేశము నెరవేర్చుకోవడానికి తండ్రి అయిన దేవుడు తన కుమారుడిని యేసుక్రీస్తు ప్రభు వారిని ఈ లోకానికి ఆయన పంపడం జరిగింది.